గోడ త్రుటిలో తప్పిన పెను ప్రమాదం అని ఏదో మొత్తానికి సంబంధించి తప్పు జరిగింది అనే విధంగా చెప్తా ఉన్నారు. అసలు ఈ కార్యక్రమం ప్రారంభమైంది టీఆర్ఎస్ హయాం లోపల. దీనికి సంబంధించిన సమగ్ర విచారణకు ఆదేశిస్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు ఈ యొక్క అంశం మీద పూర్తిగా హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా దీనికి సంబంధించిన నీళ్లు హైదరాబాద్ తీసుకొచ్చేటువంటి అంశానికి సంబంధించిన ఈ ప్రక్రియలో భాగంగా మున్సిపల్ హెచ్ఎండిఏ అధికారులను కానీ మెట్రో వాటర్ వర్క్స్ అధికారులకు సంబంధించి ఈ అంశం పట్ల పూర్తిగా విచారణ కోరుతా ఉన్నాం. ఇందులో పూర్తిగా దోషి పాపమంతా టీఆర్ఎస్దే. దీని మీద మీరు విచారణకు సిద్ధం. ఒక వార్త రాసి ప్రజలను తప్పుదారి పట్టించే ప్రయత్నం చేయడం కాదు. ఈ అంశం మీద నిజాలు నిగ్గు తేలుస్తాం. ప్రజల ముందు ఏ విధంగా టీఆర్ఎస్ తప్పు చేసిందో చూపెడతాం. దీన్ని ఈరోజు మసిపూసి బట్ట కాల్చి మీద వారేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ సంబంధించి దాని మీద తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోండి. ఈరోజు టీఆర్ఎస్ వైఫల్యాలు ఒకటొకటి బయటికి వస్తూ ఉంటుంటే, మొన్ననే కాళేశ్వరానికి సంబంధించి లోపభూయిష్టమైన విధానాలతో ఏ విధంగా తెలంగాణకు నష్టం జరిగింది. ఇప్పుడు కూడా మీరు చూస్తూ ఉన్నారు, రైతు వేదికలల్లా 10 సంవత్సరాలుగా ఉమ్మడి రాష్ట్రంలో వచ్చిన ప్రయోజనాలు కూడా రైతులకు తెలంగాణకు రాలేదని ఒక రైతులు వాళ్ళకు వాళ్ళు స్వచ్ఛందంగా, నేనేం చెప్పనులే, అంటే ఏ విధంగా తెలంగాణ ఏర్పడ్డ తర్వాత బాగవుతుంది అనుకుంటూ అంతకంటే హీనంగా జరిగినటువంటి పరిస్థితిని మళ్ళీ తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక రైతులకు సంబంధించి లేదా ఇతరత్ర ఇరిగేషన్ పరంగా అన్ని రకాలుగా సమస్యలు పరిష్కరిస్తూ, జీతాలకు 1వ తారీఖున ఇస్తూ, రైతులకు రుణమాఫీ చేస్తూ ఇన్ని రకాల కార్యక్రమాలు చేసే సందర్భంలో ఈ యొక్క సంఘటనలన్నింటిని కూడా భూతద్దాలు పెట్టి చూపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం అన్ని రకాల విచారణలు చేయడానికి సిద్ధంగా ఉంది. సుంకిశాల సంఘటన కూడా విచారణకు ఆదేశిస్తూ ఉన్నాం. దాని మీద సమగ్రమైన రిపోర్ట్ తెప్పించుకొని ఆనాడు ఎవరైతే దీనికి బాధ్యులు ఉన్నారో, టీఆర్ఎస్ హయాంలో ఎవరైతే దీనికి బాధ్యత వహించాల్సిందో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకునేటువంటి బాధ్యత మాది. ప్రజలు ఎక్కడ అపోహపడాల్సిన అవసరం లేదు. దీనికి సంబంధించి ఏనాడైతే ఈ కార్యక్రమాలు ప్రారంభమైనాయో వాటన్నిటికీ సంబంధించి పూర్తి స్థాయి లోపల మళ్ళీ సాంకేతికపరమైన నివేదికలతో మేము ముందుకు వస్తాం. తెలంగాణ ప్రజలకు చెప్తాం ఏ విధంగా ఏంది ఎన్నడూ డేట్లతో సహా అన్నీ కూడా తెలంగాణ ప్రజల ముందు ఉంచుతాం. విచారణకు ఆదేశించడం, విచారణ ప్రాథమిక రిపోర్ట్ రాగానే తెలంగాణ ప్రజల ముందు ఉంచుతాం. ఇవాళ పార్టీ డిఫెన్స్లో పడి మొన్న కూడా చూసినారు అసెంబ్లీలో సోషల్ మీడియాలో ఒక గిరిజన మహిళ అని చూడకుండా సీతక్క గారి మీద కావచ్చు, లేదా ఇతరత్ర అనేకమైనటువంటి అసందర్భమైనటువంటి ఆరోపణలతోటి శాసనసభలో సరైన విధంగా జవాబు చెప్పలేక, స్పీకర్ గారు దళితుడని ఒక దొరతనంతో అధ్యక్ష అని అతను పిలవలేక శాసనసభకు రానటువంటి పరిస్థితులల్లా ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా మేము మా యొక్క బాధ్యతగా ప్రజలు అవకాశం ఇచ్చినారు. 8 నెలల్లో ఇంత ఓపెన్గా మేము 200 యూనిట్ రాని లబ్ధిదారులు కరెక్షన్ చేసుకోమంటున్నాం. 500 గ్యాస్ సిలిండర్ రాని వాళ్ళని కరెక్షన్ చేసుకోమంటున్నాం. రైతు రుణమాఫీ రాకపోతే మీరు మా దగ్గరకు వచ్చి అడగండి, మేము ఎక్కడైనా ఇబ్బంది కలిగితే మీలాగా టీఆర్ఎస్ పార్టీ లాగా 1,00,000 రూపాయలని 5 సంవత్సరాలు పంచలే. 1,00,000 రూపాయల లోపున్న వాళ్ళందరికీ వచ్చింది. ఈ మండలంలో 21 కోట్లు వచ్చినాయి. 1,50,000 రూపాయలు ఉన్న వాళ్ళకి పంచినాం. రేపు 2 లక్షలు ఉన్న వాళ్ళకు కూడా ఇచ్చేస్తాం. దేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా మొట్టమొదటిసారి చేస్తా ఉన్నాం. దాంతో బర్దాష్కి బాహర్ అంటే వాళ్ళ అసహనానికి హద్దు లేకుండా పోయింది. వాళ్ళకు ఉండబడేటువంటి పార్లమెంట్లో 0 సీట్లు ఇచ్చిన తర్వాత కూడా ఇలా వాళ్లకు పూర్తిగా ఓపిక లేకుండా, ప్రజా సమస్యల మీద మాట్లాడలేని జ్ఞానం లేకుండా ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. మేము ఇయ్యాలని కూడా బాధ్యత గల ప్రభుత్వంగా, బాధ్యత గల ప్రతిపక్షంగా వ్యవహరించదలిచినట్టయితే మీరు నిర్మాణాత్మక సలహాలు ఇస్తే మేము స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ అవి ఏమి లేకుండా ఊరికేనే బట్టగాల్చి మీద వారేస్తే చూస్తూ ఊరుకునే ప్రభుత్వం కాదు ఇది. తప్పకుండా దోషులను శిక్షిస్తాం. ఏ హయాంలో స్టార్ట్ అయింది సుంకిశాల, ఏ హయాంలో ఏం జరుగుతుందో బరాబర్ జవాబు చెప్తాం. ఇక సందెట్ల సరే మీయాలేక కిషన్ రెడ్డి చెప్తా ఉండట రోల్ మాఫ్ కాని వాళ్ళకు బీజేపీ వాళ్ళు నిలదీయమని. నువ్వు ఆల్రెడీ తెలుసు కిషన్ రెడ్డి గారు, మీరు టీఆర్ఎస్ పార్టీ ఊ అంటే ఆ అనే బ్యాచ్ మీది. మీరు ఎప్పుడు కూడా వేరు వేరు కాదు, ఎవరు ప్రజలు వేరు వేరు చూడలే. ఇవాళ తెలంగాణ బడ్జెట్ అన్యాయం జరిగితే మాట్లాడమంటే మాట్లాడి చేతగానటువంటి మంత్రివి. ఇవాళ మా మీద రైతులకు ఏదో అన్యాయం జరిగిందంటే మేమే బహిరంగంగా స్టేట్మెంట్ ఇస్తున్నాం. రైతులకు ఎక్కడైనా ఎవరైనా మిస్ అయ్యి సాంకేతిక కారణంతో ఉంటే దాన్ని కరెక్షన్ చేసే బాధ్యత మాది అంటున్నాం.